హాయ్, నమస్తే అండి. ఈరోజు మనము కొబ్బరి శనగపప్పు కర్రీ తయారు చేసుకుందాము. దానికి కావలసిన పదార్థాలు చూద్దాము. కొబ్బరి గ్రైండ్ చేసుకున్నది వన్ కప్ తీసుకున్నాను. హాఫ్ కప్పు శనగపప్పు నానబెట్టినవి, one cup onion, half tablespoon salt, half tablespoon పసుపు, ఒక పది పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నవి, కరివేపాకు, కొత్తిమీర, పోపు గింజలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, ఆవాలు. తయారు చేసుకునే విధానము చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ పెట్టుకున్నాం కదా, ఈ పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ మంచిగా వేడైంది. ఇప్పుడు జీలకర్ర, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి మంచిగా లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఇలా వేపుదాం. కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చాయి కదా, కరివేపాకు కూడా వేసి కొంచెం చిట్పటైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ అండ్ సాల్ట్ రెండు వేసి మంచిగా కొంచెం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కలియపెడదాము. సాల్ట్ వేస్తే ఆనియన్ త్వరగా ఫ్రై అవుతుంది, అందుకని సాల్ట్ కూడా ముందే వేసేసాను. మంచిగా వేగింది కదా, ఇప్పుడు ఈ పచ్చిమిర్చి, పసుపు కూడా వేసి ఇలాగే కొంచెం పచ్చిమిర్చి మగ్గే వరకు ఇలా కలియపెడుతూ ఉందాము. వన్ మినిట్ ఇలాగ కలియపెట్టిన తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసి ఒకసారి ఇలా కలియపెట్టేసి ఒక టూ మినిట్స్ మంచిగా ఇలా మూత పెట్టేసుకుందాము. ఒకసారి మూత తీసి చూద్దాము శనగపప్పు ఉడికిందో లేదో. వావ్, చూడండి మంచిగా ఉడికిపోయింది కదా. కొంచెం లైట్గా వాటర్ ఉన్నాయి, ఏం కాదు. లాస్ట్లో మనము ఈ కొబ్బరి వేసి మొత్తం కలియబెడదాము. కొబ్బరి వేసి మొత్తం ఇలాగా కలియపెట్టేసాము కదా, అయిపోయింది. ఇంతేనండి కర్రీ. కొత్తిమీర వేసి ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. ఈ కొబ్బరిలో కొలెస్ట్రాల్ అనేది ఏమీ ఉండదండి. నాలుగు వందల నలభై క్యాలరీస్ ఉంటాయి. ఆడుకునే పిల్లలు కానీ, జిమ్కు వెళ్ళే వాళ్ళు కానీ, ప్రతి ఒక్కరు కూడా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ప్రతి ఒక్కరు కూడా తినవచ్చండి. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము సర్వింగ్ బౌల్లో తీసుకుందాము. కొబ్బరి శనగపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి.
చాలామంది అపోహపడుతుంటారండి కొబ్బరి తింటే కొలెస్ట్రాల్ అని చెప్పేసి అని. అసలు జీరో కొలెస్ట్రాల్ ఉంటుంది, ధైర్యంగా తినవచ్చు. ఆడుకునే పిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు కూడా తినవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, చాలా బలం కూడా. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.